హలో, గుడ్ మార్నింగ్ అందరికీ. ఇక్కడ మేము ఎక్కడున్నాము, ఇంటికి వచ్చేసి అక్క అనుకుంటున్నారా? లేదు, ఇంకా ఇప్పుడు వచ్చేసి ఢిల్లీలో ఉన్నామండి. ఢిల్లీలో కూడా కొన్ని చూసేసి చూసేసి ఆ తర్వాత ఇక్కడ నుంచి స్టార్ట్ మన కరీంనగర్కి అన్నట్టు. ఈవినింగ్ టైం అంటే ట్రైన్ ఉంది Karimnagar to sorry Delhi to Warangal అన్నట్టు. ఆ ట్రైన్కి అయితే ఎక్కుతాం. ఆ లోపల ఇప్పుడు స్టార్ట్ అయ్యి ఇప్పుడు కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి ఇక్కడ లోకల్స్ అంటే ఢిల్లీలో మెయిన్ గేట్ అంటే ఇండియా గేట్ చూసేసి, అదే నాన్న ఇండియా గేట్ అదే ఇంకా ఏమేమి ఉన్నాయో అవన్నీ చూసేసి ఇక్కడ నుంచి స్టార్ట్ అవుతాం. చలో మరి వీడియో అయితే మొదటిసారిగా చూస్తుంటే తప్పకుండా మన ఛానల్ని లైక్ అండ్ షేర్ సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి, చాలా బాగుంటుంది. ఎక్కడికి వెళ్తున్నాం?
హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే ఢిల్లీలో ఉన్నాము. ఢిల్లీలో ఉన్నటువంటి లొకేషన్స్ కొన్ని చూసేసి వద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాము. అందుకే ఈరోజు ఇక్కడ స్టే ఏర్పాటు చేసుకున్నాము. అయితే ఈరోజు ఇండియా గేట్ కానీ, మన పార్లమెంట్, తర్వాత లోటస్ టెంపుల్, తర్వాత ఇంకొకటి రెడ్ ఫోర్ట్, ఇవి చూసేద్దామని చెప్పేసి అని అనుకుంటున్నాము. చూద్దాం ఏమవుతుందో, అక్కడికి వెళ్ళి చూద్దాం.
చూసారా మా వారు ఎట్లా మాట్లాడుతున్నారు, స్కూల్లో పిల్లల ముందర స్పీచ్ మాట్లాడుతున్నట్టు మాట్లాడుతున్నారు, కానీ బాగా మాట్లాడారు.
ఓకే, thank you.
మీరు మాట్లాడిపియండి సార్ని మాట్లాడిపోయండి అంటారు కదా, అందుకే ఈరోజు మా సార్తో ఇంట్రడక్షన్.
కానీ కానీ
అలాగే ప్లీజ్ చెప్పరా మీరు కూడా కొంచెం షాపింగ్ చేయించండి అని. ఢిల్లీలో షాపింగ్ చాలా చీప్ ఉంటుందంట, ఫ్యాబ్రిక్ ఇంకా చీప్ ఉంటుందంట.
చూద్దాం చూద్దాం, తక్కువ దొరికితే ఖచ్చితంగా తీసుకున్నాడే, అంటే తీస్ నచ్చితే తీసుకున్నాడే అంతే.
చెప్పండి, మీరు చెప్పండి. చలో వెళ్దాం మరి, క్యాబ్ బుక్ చేసుకున్నాము. హలో అండి, ఈ విధంగా అయితే రెడీ అయ్యి రూమ్ నుంచి అయితే స్టార్ట్ అయిపోయినాం అన్నట్టు. ఎర్రకోట చూద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే అక్కడ నుంచి స్టార్ట్ అయిపోయినాము. అండ్ క్యాబ్ మాట్లాడుకున్నాం మేము. లోకల్లో తిరగడానికి ఎక్కడికక్కడ ఇట్లా క్యాబ్ బుక్ చేసుకుంటేనే బెటర్ అనిపించింది మాకు. అండ్ అంతగా పెద్దగా ఏమీ మనకు అమౌంట్ ఏమీ పడదు అన్నట్టు, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ లోపలే అయిపోతుంది. అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే క్యాబ్ మాట్లాడుకొని వెళ్ళాము. అండ్ ఇక్కడ చూస్తున్నారు కదా ఈ పిల్లలు చూడండి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర ఎలా డబ్బులు అడుగుతున్నారో. అండ్ నాకైతే చాలా బాధ అనిపించింది, చదువుకునే ఏజ్లో ఇంత కష్టపడుతున్నారు పేరెంట్స్ కూడా అండి వాళ్ళను.
ఇక్కడ చోర్ బజార్ అట ఇది. కాకపోతే మేము దిగట్లేదు ఇక్కడ, ఎందుకంటే ఫోన్లు ప్యాకెట్లు ఏం ఉంటాయా ఏం పోతాయా మనకు తెలియదట, అంత జాగ్రత్తగా ఉండాలని చెప్పేసి క్యాబ్ డ్రైవర్ అంటుండు. అందుకని చెప్పేసి ఇక్కడ దిగట్లేదు.
यहाँ के खड़े हुए बंदे का यहीं सामान चुरा के यहीं फेंक देंगे।
ఇక్కడనే దొంగతనం చేసి ఇక్కడనే అమ్మే టాలెంట్ ఉంటుందంట. అందుకని చెప్పేసి ఫోన్ కూడా నేను ఎక్కువ వీడియో ఏం తీయాలనుకోవట్లేదు, జస్ట్ లోపల పెట్టుకుంటా అంతే, ఎందుకంటే నా ఫోన్ చాలా అవసరం
सही स्कैन हो।
शूज कतरा में अच्छा देख तो सुपर सुपर शूज थे।
కాబట్టి. దేకాల ఫోన్ మోన్సే మాయన घालेन. ఇట్లా చూసారు కదా. అండ్ మీరు కూడా ఎప్పుడైనా వస్తే జాగ్రత్త.
ఎదురా బేటా.
ఈ అక్కడి నుంచి ఏంటంటే మేము ఫస్ట్ ఎర్రకోట చూడాలని చెప్పేసి నైన్ కల్లా స్టార్ట్ అయిపోయామండి. కాకపోతే ఇప్పుడు ఫిఫ్టీన్ ఆగస్టు ఉంది కదా, అందుకని చెప్పేసి ఈ విధంగా అయితే లోపల వైపున అన్నీ రెడీ చేస్తున్నారు అన్నట్టు ఆ ప్రోగ్రామ్స్కి. ఈ విధంగా బంద్ చేసి ఉండే, ఇంకేం చేస్తాంలేండి, లోపలికి ఎలాగో పంపించట్లేదు కదా అని చెప్పేసి ఈ విధంగా అయితే కొన్ని ఫొటోస్ గిట్లా తీసుకున్నాము అక్కడనే. అండ్ ఫొటోస్ గిట్లా దిగేసి అండ్ ముందటనే చాందిని చౌక్ మార్కెట్ అనేది ఉంటుంది. చాలామందికి మీకు ఐడియా ఉంటుంది, నేనైతే ఫస్ట్ టైం వెళ్ళా కాబట్టి చెప్తున్నాను. అండ్ ఈ మార్కెట్లో అండి ప్రతి ఒక్కటి చాలా చీప్గా దొరుకుతుందని చెప్పేసి నేను జస్ట్ విన్నా అంతే, యూట్యూబ్లోనో ఎక్కడో విన్నాను. ఈ ఓకేలే ఇక్కడ ఇంత దూరం వరకు వచ్చినాం కదా చిన్నగా షాపింగ్ చేద్దామని చెప్పేసి ఈ విధంగా అయితే మేము లోపలికి అనేది స్టా అంటే వెళ్ళామన్నట్టు మార్కెట్లో. కాకపోతే సండే కావడంతో అన్ని షాపులు బంద్ ఉండే. అదేవిధంగా మధ్యాహ్నానికి మెల్లగా తీస్తున్నారు. మేమైతే నైన్ థర్టీకి అట్లా అక్కడికి వెళ్ళిపోయామన్నట్టు. మనం ఎలాగో ఎర్రకోట లోపల తిరగడానికి చాలా టైం పడుతుంది, ఆ టైం వరకు అయితే షాపులన్నీ ఓపెన్ అవుతాయని చెప్పేసి ఆ ఉద్దేశంగా వెళ్ళాము. కాకపోతే అన్నీ బంద్ ఉండే, ఇంకేం చేస్తాం, అక్కడ వరకు అన్ని దాదాపుగా తిరిగేసి టిఫిన్ తినేసి అండ్ మా వారైతే వచ్చేటప్పుడు మళ్ళీ చాలా దూరం నడిచామన్నట్టు. రిటర్న్ అయ్యేటప్పుడు కొన్ని కొన్ని షాప్ ఇట్లా ఓపెన్ అవుతూ ఉంటే ఇక్కడ చూస్తున్నారు కదా. అండ్ ఈ విధంగా అయితే మా వారు బెల్ట్ చూసారన్నట్టు బాగుంటాయి అని చెప్పేసి. అయ్యా ఇంకో షాప్ కూడా ముందట కొంచెం ఓపెన్ ఉండే, బయట డిస్ప్లేలో ఇక్కడ చూస్తున్నారు కదా ఈ మోడల్లో శారీస్ ఇంకొకటి ఉంటుంది. ఆ శారీస్ అయితే అక్కడ డిస్ప్లేలో ఇట్లా బొమ్మ కట్టి ఉండేనండి. నాకు ఎంత బాగా నచ్చిందంటే చీర, ఆ చీరను చూసి జస్ట్ అట్లా వెళ్ళిపోయా లోపలికి, చూద్దాంలేండి రేట్ అడిగి తెలుసుకోవడంలో తప్పు లేదు కదా అని చెప్పేసి. మా పాపకేమో ఈ ఈ ఈ చీరనే బయట డిస్ప్లేలో కట్టి ఉన్నారు అన్నట్టు. నాకు చాలా బాగా నచ్చింది. కొంచెం పళ్ళుకు డిజైన్ చూడండి, కొంచెం డిఫరెంట్గా డిజైన్ ఉందన్నట్టు, నాకు చాలా బాగా నచ్చింది. మా పాపకేమో క్రీమ్ కలర్ నచ్చింది, నాకేమో రెడ్ కలర్ శారీ నచ్చింది. ఇంకేం చేస్తాము, ఒకటికి రెండు సార్లు అడిగినాం, లాస్ట్కి త్రీ థౌజండ్ వరకు అడిగాను. కాకపోతే వాళ్ళు ఫైవ్ థౌజండ్ కంటే తక్కువకు ఇవ్వము అని చెప్పేసి అన్నారు. ఇంకేం చేయలేక ఇప్పుడే బడ్జెట్ చాలా ఎక్కువ అయిపోయింది, ఇంకా ఇప్పుడు ఇంత పెద్ద బడ్జెట్లో శారీ తీసుకొని ఇంకా దగ్గరలో పెద్దగా అకేషన్స్ ఏమీ లేవు కదా, పెళ్ళిళ్ళు ఏమి లేవు కదా మా అంటే దగ్గర వాళ్ళే అని చెప్పేసి నేను ఏ ఇంత బడ్జెట్ పెట్టలేనులే అని చెప్పేసి క్యాన్సిల్ చేసుకున్నాను. ఆ తర్వాత ఈ విధంగా అయితే బయటికి వస్తే కొన్ని జ్యువెలరీస్ ఇవి చిన్న చిన్నవి అన్నీ తీసుండే, కానీ చాలా తక్కువ రేటు ఉందండి, నిజంగా చెప్తున్నాను. మీరు ఎప్పుడన్నా వెళ్తే తప్పకుండా షాపింగ్ చేయండి. నాకైతే చాలా రీజనబుల్లోనే అనిపించింది.
కోట కానీ బంద్ చేసి ఉండే, ఎందుకంటే పంద్రా ఆగస్టు దగ్గరలో ఉంది కదా, అందుకని చెప్పేసి ఇంకేం చేసేది లేదని చెప్పేసి ముందట ఏం మార్కెట్స్ ఉన్నాడు ఇది, చాందీ చౌక్, చాందీ చౌక్ మార్కెట్ కొంచెం షాపింగ్ చేసుకొని ఎప్పుడైతే రిటర్న్ అవుతున్నాం అన్నట్టు. ఢిల్లీ చాందీ చౌక్లో సండే రోజు కాకుండా వేరే రోజు పోవాలి. సండే రోజు పోతే మధ్యాహ్నం తర్వాత పోవాలి. మేము వెళ్ళేసరికి అసలు షాపులు అన్నీ బంద్ చేసి ఉండే, రిటర్న్ అవుతుంటే ఒకటి తీస్తూ ఉన్నారు అలా అన్నట్టు. ఘోరంగా ఇక్కడ
కూడా వేడి ఉంది, కాకపోతే పంజాబ్ కంటే ఇక్కడ బెటర్, కొంచెం చల్లగా అయితే ఉంది కదా. కొంచెం ఎండ మరీ అంత లేదు, పర్వాలేదు కొంచెం. డాడీ దిగాలి కాయలేచి కాయ
కాయలేదు కానీ కాయ వచ్చి కానీ
ఆ చోర్ బజార్ లేచి. ఇది వచ్చేసండి భారత్ భవన్ అట. అండ్ జీ ట్వంటీ సదస్సు అనేది జరిగేదట దీంట్లో. అండ్ ఈ విషయం అయితే మాకు అయితే తెలియదు, కాకపోతే నాకు తెలియదు, క్యాబ్ డ్రైవర్ చెప్పారు కాబట్టి చిన్నగా మీకు చూపిస్తున్నాను.
जेंट्स राइट हैंड में जाओ, लेडी लेफ्ट साइड। ये कोल्ड ड्रिंक लेके इधर आ जाओ।
లోటస్ టెంపుల్ అయితే వచ్చేసినాం.
లోటస్.
అరే బాప్రే, ఎంత బాగుంది ఫ్రెండ్స్ చూడండి. చలో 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 బట్ట చెప్పురా, ఇది నీకోసమే. చెప్పు చెప్పు నాని, నువ్వు చెప్పు,
వద్దు, నాకేం వద్దు.
ఏంటి
ఏదో ఒకటి చెప్పు చెప్పు.
లోటస్ టెంపుల్ లోటస్ టెంపుల్ అన్నా ఇక తోలుకొచ్చి నీకు చూసుకో.
నా సెల్ఫీ స్టాండ్ ఏం కాదు. ఇప్పుడే సెల్ఫీ స్టాండ్ తీసుకున్నాము. అండ్ సెల్ఫీ స్టాండ్తోనైతే కెమెరా స్టార్ట్ చేసిన, కానీ బాగుంది ఇది సన్ బేట. ఇది మా పాప ఐడియానే, బాగుంది సన్ బేట.
బ్లూటూత్ థామ్.
ఎంత బాగుందో బయట నుంచి ఈ విధంగా ఉంటుంది, ఎటు చూసినా పచ్చగా ఉంటుంది. ఎంత బాగుంది. యాక్చువల్లీ వర్షం పడ్డప్పుడు ఎలా ఉంటుంది ఇక్కడ, అది కూడా చూడాలంది నాకు. కానీ ఇప్పుడు ఉన్న ఎండలో చూడండి, ఇది వెళ్ళే వే, అది వచ్చేది అన్నట్టు. దేని దానికే ఇచ్చారు. అరే నన్ను వదిలిపెట్టి సెట్ వెళ్ళిపోయారు వీళ్ళు. చలో పోదాం పర్రి. ఎవరిది వాళ్ళే ఫోన్ది పట్టుకొని వీడియోస్ తీస్తూ ఉన్నారు మా వాళ్ళు. నేను తీసేది తక్కువ అయిపోయింది, నేను వీళ్ళు కూడా తీస్తున్నారు చూడండి. ఇది వచ్చేసి ఇటు సైడ్. అదేంటి పప్ప ఓజీ ఓ కాయ ఓ
అవేంటియో తెలియదు.
తెలియదా?
అది ఏదైతే డాడీ దాన్ని ఫోటో తీస్తాడు, డాడీ సెల్ఫీ దిగుతుంది.
ఓ సెల్ఫీ దిగుతున్నారా? ఓకే ఎవ్రీవన్ ఫ్రెండ్స్ చూడండి, లోటస్ టెంపుల్ దగ్గర అయితే ఉన్నాము. సెల్ఫీ స్టిక్ తీసుకున్నాను కాబట్టి ఇలా మాట్లాడుతున్నాను, బట్ అక్కడ వరకు వాయిస్ వస్తుందా లేదనేది తెలియదు నాకు. చూడండి ఎంత బాగుంది అసలు, వావ్. ఈ బర్డ్స్ చూడండి, ఆహా హాయిగా ఉంది. బట్ వేడి కూడా బాగుంది ఇక్కడ. ఇది బ్యాక్ సైడ్లో ఉంటుంది, లోటస్ టెంపుల్ వైపు ఏమో ఇలా ఉంటుంది. చలో మరి పోదాం లోపలికి, వేడి అవుతుంది కాబట్టి బయట లోపలికి పోదాం. సరే బంద్ కర్ నాని, ఓడిగాల చెప్పు నాని, మరి చెప్తావా?
ఏం లేదు.
నీకు డైలాగులు ఉన్నాయి ఈ వీడియోలో, ఫుల్ డైలాగులు ఉన్నాయి. లోపలికి లోపల వైపున పోవడానికి అయితే ఈ విధంగా లైన్ కట్టేసినాం, వెళ్తున్నాం లోపల.
లోపల వైపున డోరు
బ్యాగ్ చూపియండి ఒకసారి. చెప్పులు చెప్పులకు ఒక బ్యాగ్ ఇచ్చిర్రు అన్నట్టు, ఫ్యామిలీకి మొత్తానికి ఒక బ్యాగ్ ఇచ్చిర్రు.
వాటర్
టెంపుల్ కింది వైపున ఇలా ఉంటుంది అన్నట్టు. ఇక్కడ చూడండి, ఎటు చూసిన వాటర్ ఈ విధంగా షేప్తో ఉంటాయి. ఇదిగో చూడండి.
ఫ్రెంచ్ అన్న అలా
ఈ విధంగా వాటర్ ఉంటుంది. ఇది పై వైపున ఈ లైన్ లాస్ట్ అట్లా వెళ్తుంది అనుకుంటా.
చూద్రా దాని ఫోటో కాడు.
కత్త టెంపుల్లో ఏమీ లేదు, జస్ట్ మెడిటేషన్ చేసుకోవడానికి అంతే, మిగతా ఏమీ లేదు. జస్ట్ మెడిటేషన్ చేసుకోవాలి, ఏ మాత్రం శబ్దం చేయకుండా సైలెన్స్గా ఉండాలన్నట్టు. అదే లోటస్ టెంపుల్ యొక్క ప్రత్యేకత అని చెప్పి చెప్పొచ్చు. నేను ఏదైనా టెంపుల్ ఉంటుందేమో అని చెప్పి అనుకున్నాను, బట్ టెంపుల్ ఏమీ లేదు, జస్ట్ మెడిటేషన్ కోసమే ఇది లోటస్ టెంపుల్. ఇండియా గేట్ దగ్గరికి అయితే వచ్చేసినాం. బయట నుంచి చూసారు కదా, ఇన్ని రోజులు టీవీలో చూసాను నేను, ఫస్ట్ టైం ఇట్లా లైవ్గా చూడడం. గేట్కి ఇలా లోపల నుంచి వెళ్ళాలన్నట్టు. ఇక్కడ చూడండి ఈ విధంగా.
చూసారా ఫ్రెండ్స్, మేమైతే ఇండియా గేట్ దగ్గరికి అయితే వచ్చేసాం. లోటస్ టెంపుల్ చూసేసాక ఆ తర్వాత అయితే ఇండియా గేట్ దగ్గరికి వచ్చేసినాం. ఎంత గంభీరంగా ఎంత బాగుందో చూడండి. అండ్ మీరు కూడా వెళ్ళి చూసారా లేదనేది కామెంట్ చేయండి.
Hello everyone, and Delhi India Gate దగ్గర అయితే ఉన్నామండి. చూసారు కదా ఎంత బాగుందో. అండ్ రష్ కూడా అలాగే ఉంది, ఇవాళ సండే కాబట్టి అండ్ వీకెండ్స్ కాబట్టి. చలో మరి చూద్దాం, వేడికి వచ్చబడతలేదు. చలో
మేమైతే ఇంతకుముందు కూడా ఎప్పుడు వెళ్ళలేదు కాబట్టి ఇలా రౌండ్ ఒక చుట్టూ మొత్తం రౌండ్ తిరిగామన్నట్టు. ఎటు చూసినా చాలా పార్క్ అయితే చాలా బాగుందండి. పచ్చటి చెట్లు అండ్ చాలా మంచి వాతావరణం అయితే ఉంది. కొంచెం ఎండ ఉండే, బట్ అవన్నీ పట్టించుకోకూడదు అన్నట్టు ఇలాంటి ప్లేస్లో వెళ్ళినప్పుడు అవన్నీ చూస్తుంటే హ్యాపీనెస్ ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ పెద్దగా ఏమీ అనిపించదు. ఈ విధంగా అయితే మొత్తం చాలా బాగా కొద్దిసేపు ఆడ కూర్చొని ప్రశాంతంగా జనాలను అక్కడ ఇండియా గేట్ని ఎంతో గంభీరంగా ఇండియా గేట్ దగ్గరికి వెళ్ళినప్పుడు మీరు ఆ ఇండియా గేట్ పైన ఉన్న రాయి పైన పేర్లు చూడండి ఒకసారి. చాలా మంది పేర్లు ఉన్నాయన్నట్టు, బట్ కొంచెం దగ్గరికి వెళ్ళి చూస్తేనే అవన్నీ క్లియర్గా కనిపిస్తాయి.
ఈ షర్ట్ ఎట్లా తడిచిపోతుందో చూస్తే నేను చెప్తుంది నిజమే అనుకుంటారు మీరు, చూడండి ఒకసారి.
ఖచ్చితంగా మాత్రం ఒక బ్యాగు దాంట్లో కూలింగ్ వాటర్ అయితే ఖచ్చితంగా పెట్టుకోవాలండి.
ఇంకా
అతిథి బాట అత్తైతే బాట
ఇది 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 అత్తేనా
ఆహా, లోపల నుంచి ఉందంట, లోపల నుంచి.
చేయవచ్చు. లోపల నుంచి ఉంది కానీ ఇక్కడ నుంచి బయటికి డైరెక్ట్ పోవాలి. మళ్ళీ ఇక్కడ నుంచి దిగి అటు నుంచి ఎక్కి అదంతా పోదమ్మా.
ఇంకా ఉంటాయని అనుకుంటే ఇంకా వచ్చింది.
నాని ఓజీ కహా జారే. ఒకటి మెయిన్, ఎక్కడికి వెళ్ళినా సరే మీరు ఎంత చదువుకున్న వాళ్ళు ఉన్నా చదువుకోకపోయిన వాళ్ళు ఉన్నా హిందీ వస్తే చాలు, మొత్తం లోకం ఇండియా మొత్తం తిరిగేయచ్చు. హిందీ రాకపోతే మాత్రం కష్టమే మేనేజ్ చేయడం. ఇంగ్లీష్ కూడా ఎక్కడ వాడట్లేదు, చాలా తక్కువ. నేను ఇప్పుడు ఇప్పుడు పంజాబ్ పింజాబ్ అన్నీ తిరిగేసినాం కదా, ఇంగ్లీష్ ఎక్కడ లేదు, ఓన్లీ హిందీ. హిందీ ఇంకా హిందీలో ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ పంజాబీ భాష అలాంటివి వాడుతున్నారు, కానీ హిందీ మెయిన్. హిందీ చూ మాకున్న మాకు వచ్చిన హిందీని మొత్తం తూకుడా తూకుడా చేసేసి వాడేస్తున్నాం. కాకపోతే ఈసారి మా పాప కూడా కొంచెం
హిందీ పర్వాలేదు, చాలా బాగా మాట్లాడుతుంది కాబట్టి ఇబ్బంది కాలేదు. ప్రతి అనుభవం కొత్తగా ఉంది ఈసారి అయితే, అంటే ఫస్ట్ టూర్ కదా అందుకని. మీకు మీరు చెప్పండి, వాటర్ చూడండి ఎంత బాగా వస్తున్నాయో. చుట్టూ వాటర్, అటు సైడ్ వాటర్ ఉన్నాయి, ఇటు సైడ్ వాటర్ ఉన్నాయి. అయితే ఇంతకుముందు ఉండే అట మంచిగా కూర్చోవడానికి తినడానికి పార్కులలో అలో ఉండే అట. కాకపోతే ఏంటంటే రెండు రెండు ఫ్యామిలీస్ మూడు మూడు ఫ్యామిలీస్ వచ్చి కూర్చోవడం అండ్ మ్యాట్ వేసుకొని కూర్చుంటే అక్కడనే తిని ఆడనే పడేయడం అలాంటివి ఉండే అట. ఇప్పుడు అందుకని చెప్పేసి పార్కులో ఎక్కడ అలో లేదు. ఇప్పుడు ఇగో ఇక్కడ అమ్మాయిలు కూర్చున్నారా చూడండి, అమ్మాయిలు కూర్చురా, అటు నుంచి విజిల్ వచ్చింది లేచి పరిగెడుతున్నారు అలా అన్నట్టు. లోపల పార్కులో ఎక్కడ కూర్చోవడానికి లేదు. అదేవిధంగా తినే ఫుడ్ లోపలికి అలో చేస్తలేరు అన్నట్టు. ఎందుకంటే నీట్నెస్ కూడా అవసరమే కదా, ఎక్కడ తిని అక్కడనే పడేస్తే ముందే ఫారినర్స్ తిరిగే ఏరియా మొత్తం ఇది. అందుకని చెప్పేసి ఇది నాకు నచ్చింది. ఓకే, కొంచెం ఇబ్బంది ఉందిలేండి, కాకపోతే పర్వాలేదు. తినేసి ఎక్కడిదక్కడ పడేయడం కంటే ఇది బెటర్ కదా. ఓకే, అట్లా బాగానే ఉంది. కాకపోతే అక్కడక్కడ చైర్స్ పెట్టి ఇట్లా నీడకని చెప్పేసి కొన్ని చైర్స్ పెట్టారు, అక్కడ కూర్చోవచ్చు. కానీ పార్కులో కూర్చోవడానికి లేదు. ఎక్కడక్కడ సెక్యూరిటీ గార్డ్స్ ఉన్నారు, వాళ్ళు అప్పటికప్పుడు ఇచ్చేస్తున్నారు అన్నట్టు. చలో మరి ఇప్పుడైతే పార్లమెంట్కి పార్లమెంట్కి వెళ్తున్నాము.
అక్కడ నుంచి అయితే అండి నడుచుకుంటా ఈ విధంగా ఇండియా గేట్ని మంచిగా చూసుకుంటా, ఆ తర్వాత పార్కు ఇక్కడ మనం ఇండియా గేట్ నుంచి పార్లమెంట్ వరకు మొత్తం పార్కే ఉంటుంది అన్నట్టు. ఎటు చూసిన పచ్చటి వాతావరణం, చెట్లు, రకరకాల చెట్లతో గార్డెనింగ్ చాలా బాగుంటుంది. అవన్నీ చూసుకుంటా ఈ నడుచుకుంటూనే వెళ్ళిపోదామని చెప్పేసి ఆ విధంగా అయితే వస్తున్నాం.
హలో, ఇక్కడైతే ఇప్పుడు ఇండియా గేట్ దగ్గర అయిపోయింది. అప్పుడు ఇప్పుడు పార్లమెంట్ దగ్గరికి వెళ్తున్నాము. అక్కడ చూసేసి వద్దామని. ఆటోకి వెళ్తామా నడుచుకుంటూ వెళ్తామా తెలియదు, ఘోరంగా వేడి ఉంది. ఎండకు నా వల్ల అయితలేదు నానే. అమ్మో, సంవత్సరం అంతా తిన్న కొవ్వు, సంవత్సరం అంతా తిన్న ఆయిల్ ఫుడ్ బయటకు వచ్చేసింది.
పార్లమెంట్ అయితే ఓపెన్ లేకుండేనండి, సమావేశాలు నడుస్తున్నాయి కదా అందుకని చెప్పేసి క్లోజ్ చేసి ఉండే. లోపలికి కూడా అలో చేస్తలేరు ఎవరిని. ఇంకేం చేస్తామని అక్కడనే బయట అంటే దగ్గరలో కొంచెం ఇలా బయట చెట్ల కింద కూర్చొని కొద్దిసేపు అట్లా బయట నుంచే చూసాము. ఈ చెట్లకు కూడా చెట్ల కింద కూడా కొంచెం కూర్చుంటే కొంచెం ప్రశాంతంగా ఉండే. అక్కడికే ఎండలో చాలా త్రీ కిలోమీటర్స్ నడిచామన్నట్టు. అక్కడికి వచ్చి కొద్దిసేపు కూర్చున్నాం.
ఇప్పుడు పంద్రా ఆగస్టు త్వరలో ఉంది కదా, అందుకని చెప్పేసి పార్లమెంట్ బంద్ ఉంది. ఇంకొకటి పార్లమెంట్ సమావేశం నడుస్తుందంట, అందుకని చెప్పేసి బంద్ ఉంది. జస్ట్ బయట నుంచి ఫొటోస్ దిగేసి వెళ్ళిపోదాం. ఇక ఇంత దూరం నడిచి వచ్చిన ఏం చేస్తాం, ఇక బంద్ ఉంది. అయ్యా చూడండి ఇండియా గేట్ ఎక్కడ ఉంది, దగ్గర దగ్గర మూడు కిలోమీటర్స్ ఉంటుంది కావచ్చు. ఉంటుందా నానే? త్రీ కిలోమీటర్స్ ఉంటుందంట.
మూడు త్రీ కిలోమీటర్స్ ఉంటుందట. కానీ త్రీ కిలోమీటర్స్ ఉంటుందట.
చూడండి ఇండియా గేట్ ఎక్కడుంది, అదేవిధంగా పార్లమెంట్ ఎక్కడుందో ఒకసారి చూడండి. బంద్ ఉంది కాబట్టి ఇక వెళ్దాం.
ఇంకా అక్కడి నుంచి బయలుదేరి ఇంటికి వచ్చేద్దామని చెప్పేసి, అంటే రూమ్కి వెళ్ళిపోదామని చెప్పేసి అనుకున్నాము. కాకపోతే మా పాప గూగుల్లో చూసిందట దగ్గరలో ఏం మార్కెట్స్ ఉన్నాయి, ఇవి ఏంటి అని చెప్పేసి. కాకపోతే దగ్గరలో సరోజిని మార్కెట్ చూపిస్తుంది మమ్మీ, వెళ్దామా అని చెప్పేసి అంది అన్నట్టు. అండ్ క్యాబ్ డ్రైవర్ని కూడా అడిగితే అవును మేడం బాగుంటుంది, వెళ్తారా మరి అని చెప్పేసి అడిగారు. ఇంకేముంది వెళ్దామని చెప్పేసి అయితే ఫిక్స్ అయినాం. మార్కెట్ ఉందంటే ఎట్లా ఉంటుంది, ఆల్రెడీ అక్కడ మనం మార్కెట్లో ఇంకా ఏమీ ఓపెన్ చేయకుండా అట్లనే వచ్చేసినాం కదా, అందుకని సరోజిని మార్కెట్కి వెళ్దామని చెప్పేసి ఈ విధంగా అయితే సరోజిని మార్కెట్లో వచ్చినాం వచ్చినాం అన్నట్టు. ఎంత బాగున్నాయండి ఒక్కొక్కటి హ్యాండ్స్ బ్యాగ్స్ కానీ ప్రతి ఒక్కటి క్లాత్ క్లాత్ అంటే ఎక్కువగా అంటే పిల్లలకు సెట్ అయ్యేటట్టు ఉన్నాయి కానీ పెద్దవాళ్ళకు చాలా తక్కువగా అనిపించింది. నైట్ వేర్స్ కానీ కొంచెం ఫ్యాన్సీ టైప్ అలాంటివి ఎక్కువ ఉన్నాయి. కొంచెం అంటే మన ట్రెడిషనల్ వైపు చాలా తక్కువ ఉన్నాయి. నేనైతే ఇక్కడ హ్యాండ్ బ్యాగ్ చూస్తున్నాను చూడండి, రెండు హ్యాండ్ బ్యాగ్స్ అయితే తీసుకున్నాను. ఒకవేళ నేను ఏమేమి తీసుకున్నానో మీకు ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే కామెంట్ చేయండి, నేను తప్పకుండా చూపిస్తున్నా చూపిస్తాను. అండ్ ఆ తర్వాత అండి కొంచెం సరోజిని మార్కెట్లో కూడా కొంచెం భయపడ్డా, ఎందుకంటే ఎప్పుడు వెళ్ళలేదు, ఎలా ఉంటుందేమో తెలియదు. ఆ తర్వాత మా పాప అంది ఇవేమో మమ్మోస్ అట. నేనైతే ఫస్ట్ టైం ట్రై చేశానండి, నిజంగా చెప్తున్నాను, మీరు నమ్ముతారో నమ్మరో కానీ ఈ మమ్మోస్ మీకు తెలుసో లేదో నాకైతే తెలియదు, కానీ నాకు ఫస్ట్ టైం దీన్ని మమ్మోస్ అంటారు, ఇవి ఇలా ఉంటాయి అనేది నేను ఫస్ట్ టైం చూసాను అన్నట్టు. ఎయిటీకి ప్లేట్ ఏమో ఇచ్చారు, కాకపోతే దాని చికెన్ మమ్మోస్, పన్నీర్ మోమోస్ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ ఉండే. మా పాప ఏమో చికెన్ మోమోస్ తిందాం మమ్మీ అని చెప్పేసి అంది కాబట్టి చికెన్ మోమోస్ అన్నట్టు. బట్ టేస్ట్ అయితే చాలా బాగుండే. ఏదో బియ్యం పిండిలో ప్యాక్ చేసినట్టు అనిపించింది నా. బియ్యం పిండి అట్లా చపాతీ చేసి దాంట్లో మనం ఏమంటారు దాన్ని కుడుములు చేస్తాం చూడండి, ఆ టైప్ ఉండే అన్నట్టు దానిపైన షేప్ అయితే. ఈ విధంగా అయితే ట్రై చేసాము, కానీ చాలా బాగుండే. మనం మార్కెట్ చూసారు కదా, టీ షర్టు అండ్ చెప్పులు, హ్యాండ్ బ్యాగ్స్ అలాంటివి ఏమన్నా తీసుకోవాలనుకుంటే సైలెంట్గా సరోజిని మార్కెట్కి వెళ్ళిపోవాలన్నట్టు అంత అద్భుతంగా ఉన్నాయి, అంత బాగున్నాయి. నాకైతే చాలా బాగున్నాయి. క్లిప్స్ కానీ ఏదైనా సరే చాలా బాగున్నాయి. ఇంకా ఎలక్ట్రికల్ సామాన్లు కానీ అట్లా డిఫరెంట్ డిఫరెంట్ చాలా బాగున్నాయి అన్నట్టు. మా వారు అన్నారు మమ్మూస్ తిన్నారు కదా లేఖన, మరి ఇంత దూరం వచ్చినాం ఢిల్లీ పావు బజ్జీ ట్రై చేయకుండా వెళ్తావా అని చెప్పేసి అడిగారు అన్నట్టు. ఇంకేముంది తీసుకురండి అని చెప్పేసి అన్నాను. ఆ తర్వాత మా వారు ఈ విధంగా పావు బజ్జీ కూడా ఆర్డర్ చేశారన్నట్టు. చాలా బాగుండే పావు బజ్జీ కూడా. అండ్ ఒక్కటే ఒకటి ఏం మిస్ అయ్యానంటే అండి లస్సీ అక్కడ బాగుంటుందని చెప్పేసి అన్నారు. క్యాబ్ డ్రైవర్ కూడా అన్నారు అన్నట్టు, మేడం అక్కడ సరోజిని మార్కెట్లో అట్లా బాగుంటుంది, మీరు ట్రై చేయండి, మీరు ఫస్ట్ టైం అంటున్నారు కదా అందుకని చెప్పేసి చెప్తున్నాను, ఒకసారి లస్సీ అయితే ట్రై చేయండి అని చెప్పేసి అన్నారు. బట్ అది మిస్ అయ్యాను, అక్కడికే మా పొట్టంతా ఫుల్ అయిపోయింది. అండ్ చాందిని చౌక్లో అక్కడ వచ్చేసి నేను చోలే భటోరే ఏమో తిన్నాను. అవి చోలే భటోరే అంటే ఒక్కొక్కటి అసలు ఫుల్ వీడియోలో తీయలేదండి, షార్ట్ వీడియోలో పెడతాను. ఒక్కొక్కటి మనకు చపాతీ లాగా ఉండే అన్నట్టు, అవి రెండు తిన్నాను. కథం అక్కడికే పొట్టంతా ఫుల్ అయిపోయింది. ఆ తర్వాత ఇక్కడికి వచ్చేసినాక ఇవి మమ్మూస్ తిన్నాను. ఇంకా ఇవి పావుబజ్జీ తిన్నాను. ఇవన్నీ తిన్నాక ఇంకా ఎక్కడ పడుతుంది అందుకని చెప్పేసి మా వారు అడిగారు లస్సీ తాగుతావా అని. అయినా కూడా నాకు అద్దు అని చెప్పేసి అనేసాను అన్నట్టు. చెప్పాను కదా ఎక్కడికి ఖాళీ లేదని. ఆ తర్వాత చిన్నగా ఇక్కడ ఎలక్ట్రిక్ సామాన్లు కూడా చూస్తున్నాం అన్నట్టు, నాకు యూట్యూబ్కి సంబంధించింది. ఈ విధంగా అక్కడి నుంచి స్టార్ట్. మొత్తానికి అయితే రూమ్కి వచ్చేసినాం ఫ్రెండ్స్. చూడండి మా వారు ఎట్లా తడిచిపోయారు.
ఏ అంత ఘోరం.
ఇలా అని ఏమైతుంది చూసినావా, సెట్ అంతా
మరి అంత ఉడకపోతుంది మరి బయట, ఎంత హ్యూమిడిటీ హ్యూమిడిటీ బాగా ఉంది అసలు.
అంత వేడుంది అయ్యా బాబు. పొద్దున టిఫిన్ చేసినాం ఒకటే అంతే. ఆ టిఫిన్ తిన్నప్పటి నుంచి అండ్ చలా బొట్ చ చనా బొటోరియో చలో బొటోరియో ఏదో చోలో బొటోరి, మన దాంట్లో చనా బటరీ అంటారు.
చోలే భటూరే, చోలే భటూరే,
అండ్ శనగపప్పు పూరి అనుకోండి అంతే కదా, తెలుగులో శనగపప్పు పూరి, హిందీలో చనా బొటోరి తిన్నాం. ఒక్కొక్కటి పూరి లాగా లేవు అవి, సారీ చోలే భటూరి తిన్నాం.
చోలే భటూరే.
చలో ఇప్పుడైతే కరీంనగర్కి స్టార్ట్ అవుతున్నాము. ఫ్రెష్ అప్ అయ్యి కరీంనగర్కి స్టార్ట్ అయిపోదాం.
బేటా
అండ్ షాపింగ్ ఇట్లా ఏమైనా చేసింది కరీంనగర్కి వెళ్ళినాక ప్రశాంతంగా కూర్చొని చూపిస్తాను, మీకు ఎందుకు టెన్షన్, నేను ఉన్నాగా. బట్ షాపింగ్ అయితే చాలా చాలా బాగా జరిగిందండి.
ఏం చేసినావే షాపింగ్?
కాకపోతే ఓపిక ఉండాలి. ఏం చేసినా అంటే ఒకటి శారీ అయితే నాకు పిచ్చ పిచ్చగా నచ్చింది.
मार फोन कत हो क्या रे?
బట్ ఫైవ్ థౌజండ్ అన్నాడు.
सुन बेटा, मार फोन कत है
ఇప్పుడు ఉన్న బడ్జెట్లో మా వారిని అడిగాను అనుకోండి ఇంకేం లే, ఇవాళనే రెండు కొత్త బెల్టులు కొన్నారు.
<laughs>
ఇవాళ నన్ను ఇంకొకటి ఇంకొకటి మా సార్ బెల్ట్ కొంచెం చినిగి ఉండి, చినిగి అంటే కొంచెం పొట్టుపోయింది పాపం.
పాత చినిగిపోయింది.
అక్కడ బెల్ట్ అమ్మేటోళ్ళు అందరూ సార్ కొత్త బెల్ట్ కొనుక్కోండి మీ బెల్ట్ పాడైంది, కొత్త బెల్ట్ కొనుక్కోండి మీ బెల్ట్ పాడైంది ఎంబడి పడ్డారు. అరే నేను రెండు బెల్ట్ కొన్నాయి ఆపండి అంటే లేదు లేదు సార్ మీ బెల్ట్ పాడైంది, అలా ఉండింది. చలో thank you so much. ఇక్కడ వరకు వీడియో చూసిన వాళ్ళకి అందరికీ thank you, thank you so much. Next వీడియోలో కలుద్దాం. బట్ ఆ వీడియో చలో బాయ్.
వద్దు, అది ఇంకొక వీడియో.